Guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారంటే అందరూ అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా ముందుగా మీ అందరికీ మళ్ళొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతోటి, బంధుమిత్రులతోటి శ్రీరామనవమిని ఎంతో బాగా చేసుకున్నారనుకుంటున్నానండి. నాకైతే శ్రీరామనవమి అంటే చాలా చాలా ఇష్టం అండి. పర్సనల్గా శ్రీరామనవమి అనేటప్పటికి చిన్నప్పుడు జరిగిన మెమరీస్ అన్ని గుర్తొస్తాయి అనమాట. ఆ రేడియోలో సీతారాముల కళ్యాణోత్సవాన్ని, ముఖ్యంగా భద్రాచలంలో జరిగే సీతారాముల వారి కళ్యాణోత్సవాన్ని వ్యాఖ్యాత వివరిస్తూ ఉంటే, వర్ణిస్తూ ఉంటే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉండేదో, కళ్ళకు కట్టినట్టుగా ఉండేదండి. భద్రాచలంలోనే కూర్చుని సీతారాముల వారి కళ్యాణాన్ని తిలకిస్తున్నామా అన్నంత సుందరంగా, ముగ్ధ మనోహరంగా వర్ణిస్తూ ఉండేవారు వ్యాఖ్యాత. చాలా బాగుండేది. తర్వాత టీవీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని తిలకిస్తున్నప్పుడు చాలా పరవశానికి లోనయ్యే వాళ్ళం. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే కనుక మా ఇంటి శ్రీరామనవమి పూజ ఎలా జరిగింది, నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను కుటుంబ సభ్యులతో అనే విశేషాలని షేర్ చేస్తున్నానండి వీడియోలో. ముందుగా నేను ఇల్లంతా చిమ్ముకొని చక్కగా క్లీన్ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి ఇంకా ముగ్గులు పెట్టుకుంటున్నానండి. వాకిట్లో ఎంత సింపుల్ గా చిన్నగా ముగ్గు పెట్టుకోవడం జరిగిందనమాట. పైన కూడా కంప్లీట్ చేస్తాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను మొట్టమొదటి ప్రసాదం పానకాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పానకం ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం. అయితే పానకం తయారీకి నేను ఒక కప్పు బెల్లం తీసుకుని దాంట్లో మూడు కప్పులు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే సొంటి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత తులసాకుల్ని జస్ట్ అట్లా మూడు నాలుగు ఆకుల్ని చిన్నగా తుంచుకుని యాడ్ చేసుకుంటున్నాను. దీని ఫ్లేవరు, అరోమా చాలా బాగుంటుందండి పానకానికి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తాం ఫస్ట్. తర్వాత మనము పానకాన్ని సేవిస్తాం కదండి. శ్రీరామనవమికి పానకం తాగడం ఎంత మధురంగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది. బయట వేసవి తాపానికి ఈ చల్ల చల్లని పానకం తాగుతూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. పానకంతో పాటు చలిమిడి, వడపప్పు, ఈ కాంబినేషన్ అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్. శ్రీరామనవమి అంటేనే మనకి ఈ పానకము. ఇంకా పానకం తయారీ అయిపోయిందండి. పానకంలో తీపి కూడా ఎవరికి వాళ్ళు వారు తాగే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పానకం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత చలిమిడి కూడా చేసేసుకున్నానండి. వరిపిండిలో బెల్లం వేసుకుని కొంచెం ఇలాచి పొడి, నెయ్యి వేసుకుని చక్కగా ఈ విధంగా చేసేసుకుని పక్క పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం పరమాన్నం చేస్తున్నానండి. నెయ్యిలో జీడిపప్పులు, కిస్మిస్ వేపించుకుని పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా పాలు కూడా మరిగించేసుకున్నానండి. తర్వాత పావు కప్పు సగ్గు బియ్యం, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు బియ్యము, ఈ మూడు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని కుక్కర్లో నాలుగు విజిల్స్ వేపించేసుకున్నాను. ఇంకా అన్నిటిని అసెంబుల్ చేసేస్తున్నానండి. మరిగిన పాల్లో ఉడికించుకున్నటువంటి పప్పు బియ్యాల మిశ్రమం వేసేసుకున్నానండి. అది ఒక నిమిషం ఉడికిన తర్వాత దాంట్లో ఇలాచీ పొడి, చిటికెడు ఉప్పు, మనం వేపించుకున్నటువంటి జీడిపప్పు, కిస్మిస్ విత్ నెయ్యి యాడ్ చేసేసుకుని కింద స్టవ్ ఆఫ్ చేసి తీపికి సరిపడా బెల్లాన్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆ వేడికి బెల్లం కరిగిపోతుంది అనమాట. ఇంకా పరమాన్నం విత్ డిఫరెంట్ వేలో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పెరుగు ఆవడ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అది కూడా కంప్లీట్ అవ్వచ్చింది. నేను డీటెయిల్ వీడియో అయితే చేయలేదు, జస్ట్ గ్లిమ్స్ మాత్రమే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. తర్వాత గారెలు పులిహోర కూడా చేస్తానండి. ఇప్పుడు ఇంకా మామిడికాయ పచ్చి పులుసు చేస్తున్నాను. దాని గురించి మూడు మామిడికాయలని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకున్నానండి. దాన్ని ఒక గిన్నెలో పంపుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం పైన తొక్కంతా తీసేసి మామిడికాయ టెంకకున్నటువంటి గుజ్జంతా మనము వాటర్లో చేసేసుకుంటామండి. తర్వాత పోపు కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మామిడి గుజ్జు వాటర్లోకి పచ్చిమిర్చి సాల్ట్ కలిపి గ్రైండ్ చేసినటువంటి పేస్ట్, అదేవిధంగా ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ నువ్వులు డ్రై రోస్ట్ చేసుకుని అది పౌడర్ చేసుకుని అది వేసేసుకున్నాము. కొత్తిమీర యాడ్ చేసుకున్నాము. అదేవిధంగా రెండు గుప్పుల నిండా చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసుకున్నామండి. ఇంక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత బెల్లం కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాము. తర్వాత మనం పోపు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపుని యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. మిక్స్ చేసేసుకుంటే మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిపోతుందండి. ఇది ముద్దపప్పు వడియాలు కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి అండి. నేను లాస్ట్లో చూపిస్తాను ఏమేం ప్రసాదాలు ఏంటి అని చెప్పేసి మీకు క్లియర్గా. ఇంకా నా పూజనైతే దీపారాధనతో మొదలు పెట్టేశానండి. అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా ఆహ్లాదంగా మనస్ఫూర్తిగా అలా పూజ చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం పనులన్నీ అయిపోతాయి కదా, చాలా పీస్ఫుల్గా కూర్చుంటాము పూజ దగ్గర. ఇంకా నేను ఇక్కడ నార్మల్గా నేను చదువుకునేటువంటి మంత్రాలన్నీ చదువుకున్న తర్వాత ఆ రోజు స్పెషల్ ఏముందో ఆ అష్టోత్తరం చదువుకుంటానండి. రెగ్యులర్గా నేను చేసే పని అదనమాట. ఇంకా రోజు ప్రసాదాలు దేవుడికి ఈ విధంగా నైవేద్యం పెట్టడం జరిగింది. సెలవిడి, వడపప్పు, పానకము, గారెలు, అదేవిధంగా పెరుగు వడ, పులిహార అండ్ పరమాన్నం అనమాట. ఇంకా పూజ అయితే అద్భుతంగా జరిగిందండి. చాలా బాగా పీస్ఫుల్గా చేసుకున్నాను. మనస వాచ కర్మణ అక్కడే మనసును లగ్నం చేసుకుని ఆ అష్టోత్తరాలు చదువుకుంటూ రామనామ స్మరణతోటి చక్కగా నా పూజనైతే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో మా వారు కూడా చాలా చాలా హెల్ప్ చేస్తారండి. నేను చాలా అదృష్టవంతురాలు దాంట్లో. పనులన్నీ అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. అరౌండ్ టెన్ థర్టీ లెవెన్ వరకు నా పూజ అయిపోతుంది అనమాట. పొద్దున్నే లెగుస్తాం కదా పూజ రోజు స్పెషల్గా. ఇంకా పూజ అష్టోత్తరం అంతా అయిపోయింది. ఇంకా మంగళహారతి కూడా ఇచ్చేసి కొబ్బరికాయ అది కొట్టుకున్న తర్వాత అగరబత్తి అది వెలిగించేసుకుని ఇంకా నేను నా పూజనైతే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా తర్వాత మా వారు కూడా తన పూజని ఇక్కడ చేసుకుంటున్నారు. తర్వాత మా అమ్మాయి అల్లుడు కూడా ఇక్కడ వాళ్ళ పూజను చేసుకున్నారండి. ఇలా మా పూజ అంతా కూడా చక్కగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ప్రశాంతంగా కూర్చుని పానకాన్ని తాగి చలివిడి వడపప్పు తిని చేసినటువంటి వంటలన్నింటినీ కూడా ప్రసాదంగా ఆరగించామన్నమాట. ఇంకా రోజు బ్రేక్ఫాస్ట్ అదేమి ఉండదు కదండి. పూజ అయిన తర్వాత డైరెక్ట్ లంచ్ అనమాట. అంటే బ్రంచ్ లాగా అనుకోండి, బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ అనమాట. అది చేసేసుకుని చక్కగా కొన్ని పిక్చర్స్ తీసుకుంటాము, కంపల్సరీ అది మ్యాండేటరీ అనమాట. పనంతా అయిపోయిన తర్వాత ఆరాంగా ఫుడ్ కూడా తిన్న తర్వాత ఆ పని చేస్తాము. అప్పుడు ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా మా శ్రీరామనవమిని చక్కగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగిందండి. నిన్ననే ఆల్రెడీ నేను కొన్ని షార్ట్స్ని కూడా పోస్ట్ చేశానండి. మా పూజ ఎలా జరిగింది ఏంటి అని విశేషాలని కొన్ని స్పెషల్ వీడియోస్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇంక ఈరోజు ప్రసాదాలు పానకము, వడపప్పు, పులిహార, అదేవిధంగా పెరుగు వడ, గారెలు, ఇంకా పరమాన్నం విత్ పెసరపప్పు అండి, మామిడికాయ పచ్చి పులుసు, వడియాలు, ముద్దపప్పు, ఇంకా దాని కాంబినేషన్లో నెయ్యి ఎలాగో ఉంటుంది కదండి. ఇవి మా ప్రసాదాలు. ఇందాక చూపిస్తానని మర్చిపోయాను, లాస్ట్లో గుర్తొచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. మీరు చేసేటువంటి ప్రతి లైక్ చాలా విలువైంది. చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ చేయబడుతుందండి. అది నాకు చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.